Welcome to my channel. నేను ఈరోజు చేపల వేపుడు చేస్తున్నాను. నేను 3 చేప ముక్కలే తీసుకుంటున్నాను. దానికి కావాల్సిన ఉప్పు తగినంత తీసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, నిమ్మబద్ద. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా పట్టేలాగా పట్టించుకోవాలి. ఇలా మొత్తం అన్ని ముక్కలకి ఇలా బాగా పట్టించుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు వేసేసుకోవాలి. క్రిస్పీగా రావాలంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తిప్పేసుకోవాలి. ఇలా క్రిస్పీగా వచ్చేలాగా రెండు పక్కల వేసుకుంటే కావాలి. వేగిపోయింది, తీసేసుకుంటాం. స్టవ్ బంద్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. చేపల వేపుడు రెడీ అయిపోయింది. లైక్ చేపల వేపుడు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.